ఆడబిడ్డ నిధి వస్తుందా లేదా అనే దానికి సంబంధించి అచ్చెన్నాయుడు గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఒకవేళ అది ఇవ్వాలి అంటే మొత్తం రాష్ట్రాన్ని అమ్మాలి అని, దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా మహిళల నుంచి అయితే తీవ్ర వ్యతిరేకత వస్తుందట. ఇంటికొచ్చి మరి ఎమ్మెల్యేలు అప్పుడు మాజీ ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా హామీలు ఇచ్చారు అప్పట్లో ఎన్నికలకు ముందు. తీరా ఇప్పుడు ఏరు దాటాక తెప్ప తగలేస్తారా అంటూ ఆడబిడ్డ నిధికి ఎగనామం పెడుతున్న వైనం మీద మహిళలు అయితే మండిపడుతున్నారు. ఎన్నికలప్పుడు సీఎం Chandrababu అలాగే ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ కూడా, మంత్రి Lokesh వీళ్ళందరూ కూడా పార్టీల నేతలు ఇచ్చిన అబద్ధపు హామీలను నమ్మి నిలువురా మోసపోయామంటూ మహిళలు మండిపడుతున్నారట. ఎన్నికలకు ముందు ఏం చెప్పారు, ఇప్పుడు ఏమి ఇస్తున్నారు అంటే ఏడాదికి దాదాపుగా పద్దెనిమిది వేల రూపాయల వరకు మీకు వస్తుంది ఆడబిడ్డ నిధి పేరుతో, పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది ఏళ్ల వరకు అన్నారు. కానీ తీరా ఇప్పుడు చూస్తే అది ఇప్పట్లో సాధ్యం కాదని కొంతమంది, ఇప్పుడు అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళు, లేదు పీ ఫోర్కి అనుసంధానం చేస్తామని మొన్న Chandrababu నాయుడు గారు చెప్పారు. కాకపోతే ఇది నమ్మించి మోసం చేయడం అనేదే ఇప్పుడు మహిళల నుంచి ఆగ్రహం అయితే వెలగక్కుతున్నారు. ఒకప్పుడు ఇదే మహిళలు రెండు వేల పద్నాలుగు తర్వాత పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఓటేశారు నవరత్నాలను చూసి. ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలకి ఆకర్షితులయ్యారు. కానీ ఎవరు ఎవరిని మోసం చేశారు? రెండు వేల పద్నాలుగులో సంపూర్ణ రుణమాఫీ చేస్తామని చెప్పి అప్పట్లో బాబు గారు ఎంతవరకు మాట నిలబెట్టుకున్నారు. మళ్ళీ ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలతో మొత్తం ఇంటింటికి ప్రతి ఆడబిడ్డకి కూడా పదిహేను వందలు ఇస్తాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తాం. అసలు ఆ పథకం గురించే మాట్లాడట్లేదు. ఇప్పటికి మహిళలకైతే ఆగ్రహం వస్తుంది. మరి ఈ ఆగ్రహం రేపొద్దున పదిహేనవ తేదీన ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించిన తర్వాత కొంతవరకు ఏమన్నా చల్లారుతుందా చూడాలి.